tirumala laddu వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి వ్యాఖ్యల మీద supreme court ధర్మాసనం కాస్తంత ఆగ్రహవేశమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు కనిపిస్తోంది. సూటిగా కల్తీ నెయ్యి వాడినట్టు ఆధారాలు ఉన్నాయా? లడ్డు శాంపిల్స్ ముందుగానే ఎందుకు పరీక్షల కోసం పంపించలేదని నిలదీసింది. ఈ అంశం మీద దాఖలైన పిటిషన్ మీద supreme court న్యాయవాదులు justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం మధ్యాహ్నం నాడు విచారణ జరిపింది. ల్యాబ్ మీ వద్ద ఆధారాలు ఉన్నాయా? నెయ్యి రిజెక్ట్ చేశారని ఈవో చెప్పారు కదా, నెయ్యి రిజెక్ట్ చేశాక వాడే పరిస్థితి ఉండదు కదా, ఇదంతా పబ్లిక్ డొమైన్లో ఉంది కదా, జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్లో ఎందుకు చెప్పారు? ఎన్డీడీబీ మాత్రమే ఎందుకు? మైసూరు లేదా గజియాబాద్ ల్యాబుల నుంచి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? కల్తీ నెయ్యిని లడ్డూలో వాడినట్లు ఆధారాలు లేవు. లడ్డూ కల్తీ జరిగిందని తేల్చేందుకు శాంపుల్ని ల్యాబ్కు పంపించారా అని టీటీడీ లాయర్ సిద్ధార్థ లూథ్రాని ప్రభుత్వం కోర్టు ప్రశ్నించింది. నెయ్యి కల్తీ జరిగినట్టు సాక్ష్యం ఉందా? ఉంటే చూపించండి. ఇతర సప్లయర్ల నుంచి శాంపుల్స్ ఎందుకు తీసుకోలేదు? ఎన్డీడీబీ మాత్రమే ఎందుకు? సెకండ్ ఒపీనియన్ ఎందుకు వెళ్ళలేదు? కల్తీ జరిగినట్టు ఆరోపించిన లడ్డూను పరీక్షించారా? లడ్డూలను ముందుగానే ఎందుకు పరీక్షకు పంపించలేదు? కల్తీ జరిగినప్పుడు ఎందుకు బహిరంగ ప్రకటన చేశారు? కల్తీ జరగనప్పుడు ఎందుకు బహిరంగ ప్రకటన చేశారు? లడ్డూ అంశం మీద విచారణ సిట్టు వేశారు, అది దర్యాప్తు సరిపోతుందా? మీ అభిప్రాయం చెప్పండి అని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహ్రాను అడిగింది ధర్మాసనం. ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. ప్రపంచంలోని భక్తులందరి మనోభావాలు పరిగణన తీసుకోవాల్సి ఉంటుంది. మీ వ్యాఖ్యలతో వాళ్ళని గాయపరిచారంటూ సీఎం చంద్రబాబు మీద supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ అంశం మీద నేరుగా మీరు మీడియాకు వెళ్లాల్సిన అవసరం లేదు కదా, రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు బాధ్యత ఉండాలి కదా, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగద్దు, కనీసం దేవుణ్ణైనా రాజకీయాలు దూరంగా ఉంచున్నట్టు వ్యాఖ్యానించింది. ధర్మాసనం ప్రశ్నకు సమాధానం ఇవ్వలేక ప్రభుత్వం తరఫు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా నీళ్లు నమిలారు. ఈ 4 ట్యాంకర్లు వాడలేదని కోర్టుకు తెలిపారు. ఆ తరుణంలో ఇరువైపులా వాదన రికార్డు చేసిన తర్వాత తదుపరి విచారణ అక్టోబర్ 3వ తారీఖుకి వాయిదా వేసింది. సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ అందుబాటులో లేకపోవడంతో విచారణ మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమైంది. బీజేపీ నేత సుబ్రహ్మణ్యం స్వామి తరఫున న్యాయవాదులు వాదనలు వినిపించారు. లడ్డూ అంశం మీద ఏపీ సీఎం, టీటీడీ ఈవో పరస్పర విరుద్ధ ప్రకటనలు చేశారని supreme court పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని కోరారు. లడ్డూ ప్రసాదానికి ఉపయోగించే నెయ్యి పరీక్షకు నిర్దిష్ట విధానాలు ఉన్నాయి. కల్తీ జరిగిందని 100% నెయ్యి వాడలేదని స్వయంగా ఈవో చెప్పారు. ఇష్టారీతిని మాట్లాడడం వల్ల తీవ్ర పరిణామాలు ఉంటాయి. రాజకీయ కుట్రతో లడ్డూ ప్రసాదం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దేవాలయ వ్యవహారాలు పూర్తిగా ఈవో బోర్డే నిర్వహిస్తారు. ఈవోని ప్రస్తుత ప్రభుత్వమే నియమించింది. సుబ్రహ్మణ్య స్వామి తరఫు న్యాయవాది supreme court కు వివరణ ఇచ్చారు. అయితే తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు నాయుడు ఆరోపణలో వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు supreme court పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి, ఎంపీ వైవి సుబ్బారెడ్డి సహా పలువురు పిటిషన్లు వేశారు. supreme court రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ వైవి సుబ్బారెడ్డి అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక మీద ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్య స్వామి వాదనలు వినిపించారు. తిరస్కరించినటువంటి నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాన్ని supreme court దృష్టి తీసుకెళ్లారు. తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డు అపవిత్రత ఎందుకైందని, ల్యాబ్ రిపోర్ట్ తెర వెనక ఏం రాజకీయం జరిగిందని దురుద్దేశాలు ఉన్నాయని కూడా పిటిషన్లో ప్రస్తావించారు. ఈ అంశంలో supreme court అయితే ఘాటుగానే స్పందించింది. ఈ విషయంలో ప్రజలు supreme court కి ఎంతగా సపోర్ట్ చేస్తున్నారు అనేది మీరు కింద రాయండి. ఎందుకంటున్నానంటే ఈ వీడియో అనేక పార్టీ నాయకుల వద్దకు వెళ్ళి వాళ్ళు చూసేలా చేసే బాధ్యత నాది. కానీ ఈ విషయంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, supreme court తో ప్రజలు ఉన్నారు, supreme court విషయంలో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, I support supreme court అని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కింద రాసుకురండి.